మసిపూసి మారేడుకాయ అంటే మీకు తెలుసు కదా. లేనటువంటి రుచిని ఒక మసిపూసి రంగు పూసి ఆ పండుకేదో రుచి ఉన్నట్లుగా బయటికి కనిపించే రీతిగా ఒక చక్కని అందమైన ఆకర్షణీయమైనటువంటి రంగు పూసి లేని రుచిని బయటికి తెలిపే విధంగా బహిర్గతం చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి దానికి ఒక క్లుప్త అర్థంగా తెలుగువారు పెద్దవారు మసిపూసి మారేడుకాయ అని పిలిచారు. అనగా లేని దాన్ని ఉన్నట్లుగా చూపే విధానాన్ని ఆ విధంగా ప్రస్తావిస్తూ ఉంటారు. నిజంగా మన జీవితాల్లో కూడా చాలా విషయాల్లో మనం కూడా లేనటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉంటాం. బహుశా కొన్నిసార్లు బ్యాంక్ బ్యాలెన్స్ మనకి ఎక్కువగా లేకపోయి ఉండుండొచ్చు, కానీ మనం వేసేటువంటి ఖరీదైనటువంటి దుస్తులు చాలా ట్రెండీగా ఉండాలి, మంచి బ్రాండెడ్ విలువతో ఉండాలి అని చెప్పి చాలామంది భావించి లేనిదాన్ని బ్యాంక్ బ్యాలెన్స్ ఏమో నిల్గా ఉంటుంది, కానీ వేసేటువంటి బట్టలేమో చాలా కాస్ట్లీగా ఉండాలని భావిస్తూ ఉంటారు. చాలామందికి తినడానికి తిండి కూడా ఉండదు, కానీ చాలామంది గొప్ప అప్పులు చేసి గొప్ప గొప్ప భవనాలు కట్టాలి అని చెప్పి చాలామంది ఆశిస్తుంటారు. నీకు ఉన్నదాంతో నీవు అనుభవించు, తప్పేం కాదు. కానీ లేని దాన్ని ఇతరుల ముందు ప్రదర్శించటానికి ప్రయత్నం చేయొద్దు, లేదా వదిలేసే దాని విషయం ఆలోచించొద్దు. అంతే తప్ప లేనిదాన్ని ఉన్నట్లుగా చూపించాలి, లేనిదాన్ని గొప్పగా ప్రదర్శించాలి, లేనిదాన్ని ఇంకా హెచ్చుగా నలుగురు ముందు నా యొక్క గొప్పలు ప్రదర్శించాలి అని అనుకోవడం నీ యొక్క అవివేకం. బహుశా ఆ యొక్క గొప్పల వల్ల బహుశా దాని యొక్క ఆ పేరు కొద్ది కాలం రావచ్చేమో, కొద్ది కాలము ఆ బహుశా ప్రజలు నిన్ను పొగడొచ్చేమో, కానీ కొన్ని దినాలు గడిచిన తర్వాత దాని యొక్క అసలు రంగు బయటపడుతుంది. అనగా ఆ యొక్క మారేడుకాయ యొక్క రుచి, రంగు ఖచ్చితంగా కొన్ని దినాలకి బయటపడిన రీతిగానే మన జీవితాల్లో కూడా మనకి ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి స్వరూపము, అసలు సిసలైనటువంటి స్వభావము కొన్ని దినాలలో బయటపడక తప్పదు, ఖచ్చితంగా బహిర్గతము అవ్వక తప్పదు. కాబట్టి మన జీవితాల్లో మసి పూసినటువంటి మారేడుకాయల్లా ఉన్నాయా, లేకపోతే అసలు సిసలైనటువంటి ఒరిజినల్ స్వభావంతో నీకు ఉన్నదాంతో నలుగురికి మేలు చేస్తూ జీవిస్తున్నావా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకుని ముందుకు సాగాలి. ఉన్నదాంతో సంతృప్తిపడు, ఉన్నదాంతో సంతోషించు, నీ జీవితం హ్యాపీగా సాగుతుంది. Thank you so much.